ఆదిలాబాద్ జిల్లాలో తీవ్ర రోడ్డు ప్రమాదం. మొక్కు తీర్చుకోవడానికి వెళ్తున్న భక్తుల లారీ అనుకోని సంఘటనకు గురైంది. ఆదివారం సాయంత్రం నార్నూర్ మండలం మలంగి ఘాటులో 70 మందికి పైగా భక్తులతో ప్రయాణిస్తున్న ఐచర్ లారీ రోడ్డు దిగి పల్టీ కొట్టింది. ఈ ప్రమాదంలో 69 మంది గాయాల పాలయ్యారు. అందులో 20 మందికి తీవ్ర గాయాలు కాగా ఆరుగురి పరిస్థితి విషమంగా ఉంది. స్థానికులు వెంటనే స్పందించి క్షతగాత్రులను రిమ్స్ ఆసుపత్రికి తరలించారు. బాధితులు గుడిహత్నూర్ మండలం సూర్యగూడ వాసులుగా పోలీసులు గుర్తించారు. మలంగి పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు. ఆదిలాబాద్ జిల్లాలో తీవ్ర రోడ్డు ప్రమాదం. మొక్కు తీర్చుకోవడానికి వెళ్తున్న భక్తుల లారీ అనుకోని సంఘటనకు గురైంది. ఆదివారం సాయంత్రం నార్నూర్ మండలం మలంగి ఘాటులో 70 మందికి పైగా భక్తులతో ప్రయాణిస్తున్న ఐచర్ లారీ రోడ్డు దిగి పల్టీ కొట్టింది. ఈ ప్రమాదంలో 69 మంది గాయాల పాలయ్యారు. అందులో 20 మందికి తీవ్ర గాయాలు కాగా ఆరుగురి పరిస్థితి విషమంగా ఉంది. స్థానికులు వెంటనే స్పందించి క్షతగాత్రులను రిమ్స్ ఆసుపత్రికి తరలించారు. బాధితులు గుడిహత్నూర్ మండలం సూర్యగూడ వాసులుగా పోలీసులు గుర్తించారు. మలంగి పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు.